T mixture ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు జ్వాల, నేను యుఎస్ఏ నుంచి మాట్లాడుతున్నాను. నేను యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉండగా సడన్గా నాకు ఎక్కడో Mahavatar Narasimha అని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ కనిపించింది, ట్రైలర్. అది అది చూసినప్పుడు ఏంటా ఇది అని ఓపెన్ చేశాను. అసలు ఇది వచ్చిందా వస్తుందా అర్థం కాలేదు. బట్ కొత్తగా కనిపించింది కాబట్టి రిలీజ్ అవబోతుందేమో అని అనుకున్నాము. అయితే ట్రైలర్ చూసినప్పుడు కొంచెం భక్త ప్రహ్లాద లాగా అనిపించింది. సరే అని చెప్పి మాకు యుఎస్ఏలో రిలీజ్ ఉందేమో అని చెప్పి చూస్తే కొన్ని రోజుల్లో రాబోతుంది అని ఉందన్నమాట. అయితే మేము సరే పిల్లలకి చూపిస్తే బాగుంటుంది కదా, జనరల్గా మనుషుల కంటే యానిమేషన్స్ అయితే బాగుంటాయి, పిల్లలకు కూడా కొంచెం చూడటానికి బాగుంటుంది, మనుషుల కంటే బెటర్గా ఉంటుంది అని చెప్పి అనుకొని టికెట్స్ కోసం చూస్తే చాలా రోజులకి సోల్డ్ అవుట్ అయిపోయాయి, లేదా పై రోజు లేకపోవడం అలా ఉంది. సో అలాగా నాలుగు రోజుల తర్వాత మాకు ఇప్పటికి దొరికితే ఈరోజు వెళ్ళాం మేము. అయితే వెళ్ళే ముందే మేము కొంచెం ప్రిపరేషన్ చేసుకొని వెళ్ళాం. అంటే ఏంటంటే మా పిల్లలకి భక్త ప్రహ్లాద సినిమా చూపించాను. చిన్నపిల్లలు, పదేళ్ళు ఐదేళ్ళ పిల్లలు. సో వాళ్ళకి భక్త ప్రహ్లాద చూపించి అసలు స్టోరీ ఏంటి బేసిక్గా అనేది చెప్పాను. ఎందుకంటే అక్కడ యానిమేషన్ ఎలా ఉంటుందో, అది నాలుగైదు రకాల భాషల్లో రిలీజ్ అవుతుంది, అది లిప్సింక్ అవి ఉంటాయో లేదో, సరిగ్గా అర్థమవుతుందో అర్థమవదో, ట్రైలర్లో నాకు అంత గొప్పగా ఉంటుందన్న ఫీలింగ్ కలగలేదు. అది ఎలా అనిపించిందంటే ఒక శక్తిమాన్, సూపర్ మ్యాన్ ఆ టైప్లో అనిపించింది చూసినప్పుడు. లేకపోతే మన పాత కృష్ణుడి మూవీస్ కొన్ని కార్టూన్ వచ్చాయి అట్లా అనిపించింది. సో ఎంతవరకు చెప్తారు స్టోరీ ఏంటి అనేది అర్థం అవ్వాల. అందుకని భక్త ప్రహ్లాద చూపించి ఒక ఇంటెన్షన్ సెట్ చేసామన్నమాట. సో వాళ్ళకి అసలు దితి ఎవరు, కశ్యప ప్రజాపతి ఎవరు, వాళ్ళకి పిల్లలు ఎలా పుట్టారు, వాళ్ళు ఎలా రాక్షసులు అయ్యారు. దానికంటే ముందు కూడా భక్త ప్రహ్లాదలో స్టార్టింగ్ ఎక్కడ పెడతారంటే జయ విజయుల దగ్గర నుంచి పెడతారు. సో అది ఆ స్టోరీ ఒకటి మాత్రం ఈ Mahavatar Narasimha మూవీలో చెప్పలేదు, చెప్పుంటే బాగుండేది అనేది అనిపించింది. కానీ భక్త ప్రహ్లాద్కి దీనికి డిఫరెన్సెస్ వైజ్ అదొక్కటే ఉంది. కొంచెం ప్రీటెక్స్ట్ ఇచ్చుంటే జయ విజయులు ఎలాగ మూడు జన్మల్లో వాళ్ళకి విష్ణువుకి శత్రువులుగా పుడతారనేది చెప్పుంటే బాగుండేది. అసలు హిస్టరీ తెలియని వాళ్ళకి తెలిసినట్టు ఉండేది. అప్పుడు ఈ ట్విన్స్ ఎలా పుట్టారు, ఇది ఎలా కనెక్టెడ్ అనేది అర్థమవుతుంది. కనీసం లాస్ట్లో అన్న చెప్తారేమో అనుకున్నాను. ఇలాగా మా తండ్రిని మీరు క్షమించండి అని ప్రహ్లాదుడు అడిగినప్పుడు చెప్తారేమో ఇట్లాగా ఇది రాసి పెట్టున్న వైరం అని కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో అనుకున్నాను. అది ఒక్కటే మిస్ అయింది అనిపించింది. అది మినహాయిస్తే మనం ఇదివరకు చూసిన భక్త ప్రహ్లాదలో ఉండే ఎమోషన్స్ అన్నీ బాగుంటాయి, పాటలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. టీ మిక్స్చర్ వారు చెప్పినట్టు అది ఇది కలపడానికి లేదు, అదొక రకం ఇదొక రకం. ఏది ఈ భక్త ప్రహ్లాద అనేది మనకి అదొక ఎపిక్ మూవీ, అది ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక సినిమా. అది డ్రామాకి ఫేమస్ అయితే ఈ సినిమా కంప్లీట్గా డిఫరెంట్గా తీశారు. రైట్ ఫ్రమ్ the beginning ఒక మంచి ఫీల్ తోటి ఉన్న విజువల్ ఎఫెక్ట్స్, మనుషులు కూడా రాక్షసులు ఎలా ఉండాలి, దేవతలు ఎలా ఉండాలి, బ్రహ్మదేవుడు ఎలా ఉండాలి, విష్ణుమూర్తి ఎలా ఉండాలి, అండ్ భూదేవిని ఎంత అద్భుతంగా చూపించారంటే ఫస్ట్ టైము ఒక భూదేవిని నిస్సహాయరాలుగా చూపించకుండా చాలా అందంగా చూపించడం, ప్రకృతిని చూపిస్తూ ఆ ప్రకృతి అంటే భూదేవి అన్నట్టు చూపించటం, అదంతా చాలా బాగుంది. ఇవన్నీ కాకుండా ప్రహ్లాదుడు, ఆ తర్వాత అవతారాలు, వరాహ అవతారం, నరసింహ అవతారం, ఈ అవతారాల గురించి చాలా వరకు టీ మిక్స్చర్ ఛానల్లో ఆయన రివ్యూలో చెప్పేశారు. బట్ మాకేంటంటే యాక్షన్ సీక్వెన్సెస్, కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు అంటే పెద్దగా నచ్చని మాకు చాలా బాగా అనిపించే ఎపిసోడ్స్. ఎంత బాగా అంటే బహుశా అది దేవుడు కొడుతున్నాడనో లేకపోతే దేవుడు ఉన్నాడనో రాక్షసుల్ని చేస్తున్నాడనో తెలియదు, కానీ ఎప్పుడు చూపించని విధంగా ఒక అద్భుతమైన ఒక యాక్షన్ సీక్వెన్స్ని వరాహ అవతారంలోనూ చూపించారు, నరసింహ అవతారంలోనూ చూపించారు. అవి మనుషులు కొట్టుకుని ఉంటే చూడబుద్ధి కాదు, కానీ ఆ దేవుళ్ళకి అవును ఇలాగే జరగాలి అన్నట్టు మనకి సాటిస్ఫాక్టరీగా ఉంటాయి ఎపిసోడ్స్. చాలా బాగా అనిపించింది ఆ action sequences for the first time బాగా అనిపించింది, బాగా తీసారనిపించింది. ఇవి కాకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, ఎమోషన్స్ కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉన్నాయి. ఆ హిరణ్య కశ్యపుడి రాజ్యం ఏదైతే ఉందో దాని విఎఫ్ఎక్స్ చాలా బాగుంది. ఆయన తలతో బిల్డింగ్ ఉండటం అవన్నీ కొంచెం ట్రైలర్లో చూపించారు, బట్ కొంచెం డీటెయిల్డ్గా సినిమాలో చూపిస్తారు. చాలా బాగున్నాయి ఆ విఎఫ్ఎక్స్లు కూడా. అంటే ఇది ఇండియాలో ఎక్కువ మాట్లాడారేమో ఈ మూవీ గురించి తెలియదు, కానీ అసలు ఏమాత్రం తెలియకుండా ఏమాత్రం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే అది ఒక బాహుబలి రేంజ్లో ఉన్నట్టు అనిపించింది. అంటే స్టోరీ చాలా క్లోజ్ టు రియాలిటీ ఉంది. అది మనకి టీ మిక్స్చర్ వారు ఎక్స్ప్లెయిన్ చేశారు భాగవతానికి ఎంత దగ్గరగా ఉంది అని చెప్పి. పైగా వాళ్ళు ముందే చెప్తారు ఎక్కడెక్కడ రెఫరెన్సెస్ తీసుకున్నారు అని చెప్పి కూడా చెప్తారు. అండ్ భక్త ప్రహ్లాద్కి దీనికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే హోలికా ఎపిసోడ్ అనేది అక్కడ ఉండదు, అది ఇక్కడ ఉంటుంది. అండ్ చాలా విభిన్నంగా సినిమా తీసుకొచ్చారు. ఎంత బాగుందంటే ఏది ఎంత సమపాళల్లో ఉండాలో అంత ఉంది. ప్రహ్లాదుడిగా చేసిన బాబు చాలా ముద్దుగా, ఎక్కడా బోరు కొట్టకుండా, అలాగని ఎక్కడా అక్కడ ఉన్న స్టోరీ మిస్ అవ్వకుండా తీశారు. అది కాకుండా కొన్ని విష్ణుమూర్తితో ఉన్న సీన్స్ కూడా చాలా బాగున్నాయి. అవి కాకుండా ఏంటంటే పాము చుట్టేసే సీన్స్, పిల్లాడిని అవన్నీ కూడా, ఏనుగులు కానీ ఏనుగుల సీన్స్ అవన్నీ ఇక్కడ చాలా బెటర్గా బాగున్నాయి కూడా. ఇక్కడ విజువల్గా చూస్తుంటే అంటే టెక్నాలజీని ఎంత బాగా వాడుకోవచ్చు అనేది ఈ సినిమాతో బాగా చూపించారు. ఒక టెక్నాలజీని యూజ్ చేసి మన ఇతిహాసాలని ఎంత బాగా చెప్పచ్చు అనేది చాలా బాగా అనిపించింది. అంటే ఇది కదా ప్రాపర్ యూజ్ ఆఫ్ టెక్నాలజీ అనిపించింది. అంత బ్రహ్మాండంగా తీశారు. ఇంకా నరసింహ అవతారము లాస్ట్ ఫ్యూ మినిట్స్ స్తంభం నుంచి మొదలయ్యి అది ఇదిగో ఇదే హైలైట్ ఇదే హైలైట్ అనుకుంటుంటే నెక్స్ట్ సీన్ ఇంకా బెటర్గా ఉంటుంది. అంటే ఇదే చాలా బాగుంది అనుకుంటే ఆ తర్వాత వచ్చే సీన్ ఇంకా బాగుంటుంది. ఆ ఉగ్ర నరసింహ అవతారాన్ని చూపించిన విధానం చాలా బాగుంది. అండ్ వరాహ అవతారం, నరసింహ అవతారం చూడటానికి కూడా ఎంత ఇంపుగా ఉన్నాయంటే అంత వికృతంగా లేకుండా ఆహా ఈ అవతారాలు కూడా ఇంత బాగుంటాయా అన్నట్టు చూపించారు. వాటి ప్రాముఖ్యత కూడా బాగా చెప్పారు. అండ్ ప్రహ్లాదుడి గొప్పతనం కూడా బాగా చెప్పారు. అసలు అతను సినిమా అంతా ప్రహ్లాదుడి గురించే కొంచెం ఎక్కువగా ఉంది. కానీ పేరు Mahavatar Narasimha అని ఎందుకు పెట్టారు అనేది మనకి లాస్ట్కు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు నెక్స్ట్ కూడా తీద్దామని అనుకుంటున్నారు. సో లాస్ట్లో ఒకసారి చెప్తారు, వచ్చే అవతారంలో కూడా వీళ్ళు మళ్ళీ పుడతారు అన్నట్టు చెప్తారనమాట. సో నెక్స్ట్ సీక్వెల్ వచ్చేసి మహావతార్ పరశురామ్ అని చెప్పి ఆల్రెడీ డిక్లేర్ చేసేసారు. సో అది మనకి తెలిసిందే, రామరామాయణ రావణ యుద్ధము. సో నెక్స్ట్ అవతారంలో రావణాసురుడు కుంభకర్ణుడిగా పుడతారు వాళ్ళు, జయ విజయులు. సో ఆ స్టోరీని చెప్పదలుచుకున్నారేమో మరి అన్నట్టు ఒక క్లోజింగ్ నోట్లో పెడతారు వాళ్ళు, మహావతార పరశురామ్ అని పెడతారు. సో అందుకని చెప్పి స్టోరీని ఇంత బాగా తీసుకువచ్చి దీనికి నెక్స్ట్ కూడా ఉంటుంది అని చెప్పినందుకు నాకు అనిపించింది. స్టార్టింగ్లోనే కొంచెం జయ విజయాల గురించి చెప్పుంటే ఆ సీక్వెల్ అర్థమయ్యేది. ఎందుకంటే లాస్ట్కి ఆ పాయింట్ ఎత్తారు, అర్థం కాకుండా ఉంటుంది ఆ స్టోరీ మనకి ముందే తెలియకపోతే, జయ విజయాల స్టోరీ తెలియకపోతే అది కొంచెం అబ్రప్ట్గా అనిపిస్తుంది. అదొక్కటి మినహాయిస్తే సినిమాలో వంక పెట్టడానికి ఏమీ లేదు. అసలు ఈ కథ ఎవరికీ తెలియకపోతే చక్కగా పిల్లల్ని తీసుకెళ్ళి నేర్పించినట్టు కూడా ఉంటుంది. మనకి దశావతారాలు దశావతారాలు అని అందరూ చెప్తూ ఉంటారు, బొమ్మలు బొమ్మల కొలువులో పెడుతూ ఉంటారు. ఒక్కొక్క అవతారం గురించి తెలుసుకోవటం కష్టంగా ఉంది, మనం చదువుకోలేకపోతున్నాం అనుకుంటే ఇది ఒక గొప్ప అవకాశం. ఇందులో రెండు అవతారాల గురించి ఆల్రెడీ చెప్పేశారు కాబట్టి మంచి సినిమా ద్వారా చూసిన వినిన ఒక అనుభూతి కలుగుతుంది. ఎవరైనా ఇంకా చూడకపోతే గనక కంపల్సరీగా థియేటర్కి వెళ్ళి చూడాల్సిన ఒక మంచి సినిమా ఇది. నేను చాలా చోట్ల చూస్తున్నాను టికెట్లు దొరకట్లేదు అని. ఇలాంటి సినిమాలు రావాలి, చూడాలి. అండ్ తీసే వాళ్ళకు కూడా కొంచెం ఉత్సాహం వస్తుంది, చూస్తున్నారు అంటే తీయాలని ఉత్సాహం వస్తుంది. అప్పుడు రీసెర్చ్ వర్క్ కూడా కొంచెం ఎక్కువ చేసి రియాలిటీకి దగ్గరలో తీసుకురావడానికి ట్రై చేస్తారు. అంటే ఎక్కువ డ్రామా వైజ్ వెళ్ళిపోకుండా కొంచెం రియాలిటీ ఎక్కువ పెట్టి తీస్తే అది రియాలిటీకి దగ్గరగా ఉంది కాబట్టి కూడా కొంచెం ఎక్కువ చూడటానికి, తక్కువ క్రిటిసైజ్ చేయటానికి ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day ఇది సినిమానే, కానీ రియాలిటీకి దగ్గరగా ఉంటే జనాలు కూడా హర్షిస్తారు. ఎస్పెషల్లీ ఇవి మన ఎపిక్స్ కాబట్టి వాటిలోంచి తీసుకొని సరిగ్గా చూపిస్తే, కరెక్ట్గా చూపిస్తే బాగుంటుంది. సో పర్సనల్గా మాకైతే ఈ సినిమా బాగా నచ్చింది. అండ్ చాలామందికి నచ్చింది కాబట్టే ఇలాగా సినిమా ఎక్కువ రోజులు ఆడుతుంది కాబట్టి ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ ఈ అవకాశం ఇచ్చిన T mixture వారికి ధన్యవాదాలు. Thank you.